జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు నల్లచెరువు పంచాయతీ నల్లచెరువు గ్రామంలోని శ్రీ శ్రీరాముల వారి పురాతన రామాలయాన్ని పునర్నిర్మిస్తూ ఇందులో భాగంగా ఈరోజు మూల స్తంభాలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ నగేష్ అన్నగారు, దశరథ అన్నగారు, నరసింహారెడ్డి అన్నగారు, ఉత్తన్న అన్నగారు, రామనాథం అన్నగారు, ప్రతాప్ గారు, ఎంపీ ఎంపీటీసీ గారికి, రాజా అన్న గారికి, గ్రామ పెద్దలకు, హరీష్ అయ్య గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.
ప్రతాప్ గారు, ఎంపీటీసీ గారు, సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ పెద్దలు గ్రామ పెద్దలు రాజు హరీష్ అయ్య
ఈరోజు మూల ధ్వజస్తంభాలు నిర్మాణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి ఆ శ్రీరాముల వారి దయ వల్ల గుడి నిర్మాణము అతి తొందరలో నిర్ నిర్మాణం జరుపుకొని ప్రారంభోత్సవం చేసుకోవాలని దీనికి పెద్దలందరూ సహకరించి ప్రతి ఒక్కరూ దీనికి నిర్మాణ కార్యక్రమంలో తో అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటూ విరిగా విరివిగా విరాళాలు కూడా ఇచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని చెప్పని ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు నా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
విజయవంతం విరిగా విరాళాలు విరిగా విరాళాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో హనుమాన్ కే, బోలో హనుమాన్ కే, బోలో హనుమాన్ కే.